ప్రాబ్లం ఏం లేదు. అంటే ఇప్పుడు మన జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్ ఉంది అనుకోండి, కింద అంతా గలీజ్గా ఉంటుంది, కనీసం ఎవరు పైకి ఎక్కడానికి కూడా సాహసించడం ఉంటుంది.
ఓకే, ఓకే,
అంతా ఎవరో మళ్ళీ రాత్రి అంతా ఖరాబ్ చేస్తారు.
ఓకే ఓకే, ఏదైనా తాగుతారా? తాగడం గిగడం గందరగోళం
ఉండొచ్చు, అది
అసాంఘిక కార్యకలాపాలు.
ఇక్కడ మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర కూడా అందరు పడుకుంటారు అక్కడ, అవును, కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం ఏదో యూసుఫ్ కూడా.
కృష్ణానగర్ అటువైపు. అవును.
అంటే ఇలాగ వేరే ఇంకా మిగతా స్టేషన్లు ఏమన్నా ఉన్నాయా, అదొకటి. రెండోది ఆ మెయింటెనెన్స్ సరిగ్గా లేనట్టుంది. అది metro train బర్రమని సౌండ్ వస్తుంది అసలు, ఎర్ర బస్సు లాగా.
ట్రైనా? అంటే వాళ్ళకేదో ఏటా వచ్చే ఆదాయంలో ఈ మహాలక్ష్మి వల్ల గండి పడిందంట. ఐదు శాతం అసలు మామూలుగా చుంగుడు మిగిలేదే అది. ఆ చుంగుడిని మహాలక్ష్మి ఎత్తుకుపోయింది. ఆ ఫ్రీ బస్సు లేడీస్ దాదాపు ఇన్ని వేల మంది రోజుకి ఎక్కాల్సిన వాళ్ళు ఎక్కట్లేదు అనేది కంప్లైంట్. వాళ్ళు వచ్చి కొన్ని రోజుల్లో షేర్లు అమ్ముకుంటారంట.
బాబు అసలు ఏంటంటే బాబు, మీరు సాయంత్రం చూడాలి అసలు ట్రైన్ ఎక్కలేము మనం. నేను మీకు చూపిస్తాను, మీరు నాతో పాటు వస్తే, మీరు కెమెరామెన్ పట్టుకుని వస్తే నేను చూపిస్తాను మీకు.
అవునండి. గర్రమ సౌండ్ వస్తుందా లేకపోతే కిక్కిరిసి ఉంటుందా?
సౌండ్ వస్తుంది ఒకటి, మీకు కిక్కిరిసినట్టు ఉంటది. ఈవినింగ్ ఫైవ్ సిక్స్ కి మీరు metro train ఎక్కడ నుంచి చెప్తాను అసలు ఎక్కడికి వెళ్తాం చూస్తాను నేను.
అంతేనా?
ఉండి
అంటే ఆఫీస్ టైమింగ్స్ అవి
అసలు మామూలుగా ఉండదు. మీరు ఎంతసేపు షూట్ చేస్తారో మీరు ఫోన్ షూట్ చేసుకోండి, ట్రైన్ వచ్చినప్పుడల్లా షూట్ చేసుకోండి.
అవునండి.
అసలు మామూలుగా ఉండదు అసలు.
ఎందుకని ఆఫీస్ టైమింగ్స్ లే, ఇంకేముంది దానికి కారణం.
మీరు మార్నింగ్ కూడా అలాగే ఉంటుంది.
మార్నింగ్
సార్ నేను సార్ నేను ఓ మాట చెప్పనండి, నేను ఎన్నిసార్లు మియాపూర్ వెళ్ళాను. ఇక్కడ నుంచి అమీర్పేట వెళ్ళి అమీర్పేటలో మారాలి కదా. అమీర్పేట వెళ్ళడానికి ఒక్కోసారి సీట్ దొరుకుతుంది, ఒక్కోసారి దొరకదు. ఎప్పుడు నేను చెప్పేది eleven o'clock, morning eleven o'clock, working working days, holidays కాదు. అక్కడ నుంచి మియాపూర్ వెళ్ళడానికి మాత్రం ఎప్పుడు సీట్ దొరకలేదండి. జేఎన్టీ వెళ్ళిన తర్వాత ఖాళీ అవుద్ది, అప్పుడు కూర్చుంటాం ఒక ఒక స్టేజ్ అంతే. అంటే మీరు సిటీలో ఎన్ని స్టేషన్లు ఉన్నాయి, అవి శుభ్రంగా ఉన్నాయా లేదా, ఈ ఈ మెయింటెనెన్స్ ఎలా ఉంది, గర్వని ఎందుకు సౌండ్ వస్తుంది బర్రమని ఒక్కసారి మీరు చూస్తే మీకు తెలుస్తుంది. లోపల మాత్రం ఏసీ గీసీ అంతా బాగానే ఉంది, ఎవ్రీథింగ్ is okay. అంటే ఇప్పుడు ఈ రద్దీని తట్టుకోవడానికి ఎక్స్ట్రా ట్రైన్ చేస్తారా లేకపోతే ఉన్నాయే నడుపుతారా ఏంటి అన్నది ఒకటి మీరు కథనం అనేది ఒకటి మీకు దొరుకుతుందేమో అని నా
అవును అవును. ఎక్స్ట్రా ట్రైన్స్ కావాలనేది ఒకటి, మెయింటెనెన్స్ బాగా చేయాలనేది రెండోది. మెయింటెనెన్స్ అదేదో ప్రాబ్లం ఉందేమో సర్వీసు
రెండు అంతే. మెయింటెనెన్స్ అంటే ట్రైన్ మెయింటెనెన్స్ ఒకటి, స్టేషన్ మెయింటెనెన్స్ ఒకటి, నీట్నెస్.
మెయింటెనెన్స్ కూడా లేదు ప్రాబ్లం.
మీరు ఒక్కసారి మీరు ఒక్కసారి కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర ప్లస్ ఆ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్ ఒక్కసారి చూడండి.
మెట్రో యజమానులు గుర్తించాలి, నిర్వాహకులు.
అసలు మీరు అసలు ముక్కు మూసుకోకుండా మీ ముక్కు మూసుకోకుండా మీరు షూట్ చేయలేరు.
ఘోరంగా ఉంటుందా? అవునండి, అవునా? అంటే మెయింటెనెన్స్ వాళ్ళు ఎవరికి ఇవ్వలేదా, అలా జిహెచ్ఎంసీ స్కూల్ పెట్టించారా?
ఏమో తెలియదు, జిహెచ్ఎంసీ అంటే అర్థం కాస్తుంది అది.
అప్పటికే కొద్దిగా బెటర్ అనుకోవాలి జిహెచ్ఎంసీని.
సరే సంగతి మీకేమన్నా
లోటస్ పాండ్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి నిబంధనలకు విరుద్ధంగా సెంట్రీ పోస్టుని ఇది చేసిన దాని మీద ఉన్న శ్రద్ధ అది కాదు కదా ఇంపార్టెంట్. అది ఇంపార్టెంటే కాదంట్లా, అది ఎప్పుడో చేయాల్సింది ఇప్పుడు చేసి ఏదో కక్ష తీర్చుకోవడంలో భాగంగా అన్నట్టు పేరు వచ్చి ఆ అసలు ఇలాంటి ఊర్లో ఇది కదండి సీఎం, సామాన్యుడు, కామన్ మ్యాన్ సీఎం.
కాదు, ఇంకో ఇంకో జోక్ వేసుకుంటున్నారు జనం. జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడితే నిజంగా జైలుకి వెళ్తాడా లేక జైలు సెట్ చేసుకుని ఇంట్లోనే ఉంటాడా?
అమ్మా నీ అమ్మ, మామూలు విషయం కాదు స్వామి ఇది.
నిజంగా జైలుకి వెళ్తాడా, జైలు సెట్ చేసుకుని ఇంట్లోనే ఉంటాడా? ఎందుకంటే ఆఫీస్ సెట్ చేసుకుని పెట్టుకున్నాడు కదా ఒకటి. రెండోది తిరుమలకి వెళ్లకుండా తిరుమల సెట్ చేసాడు. ఎవడు ఎవడబ్బు సొమ్ము అని అండి అది? మన ప్రజా సొమ్ము అలా వేస్ట్ చేస్తారా?
నలభై ఐదు కోట్లు అంట కదా ఇప్పుడు అది గోల.
నలభై ఐదు కోట్లు అది. మళ్ళీ ఇక్కడేమో ఆఫీస్ ఫర్నిచర్ పంతొమ్మిది కోట్లు అంట. ఎక్కడ పోయింది డబ్బులు అయ్యి?
మామూలుగా పదిహేను కోట్లు ఇస్తారంట అలాట్మెంట్.
ఇస్తే ఇంకో నాలుగు కోట్లు డబ్బుంటాడు. అది ఎక్కడ ఏ ఫర్నిచర్ కొన్నాడని? ఫర్నిచర్కి అంత అయిపోతుందా సార్?
అవునవును,
ఓ ఏమో మేము సినిమా ఆఫీస్ పెట్టాలంటే మాకు లక్ష రూపాయలు పెడితే పెద్ద ఫర్నిచర్ వస్తుంది. రెండు లక్షలు పెడితే అసలు మొత్తం పైన కింద కూడా వచ్చేస్తాయి.
ఎవరికైనా అంతే.
సరే, ఒక కార్పెంటర్ తీసుకొచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చి చేయించుకున్నారు. ఆ ఇంపోర్టెడ్ వుడ్ కూడా తెచ్చారు అనుకుంటే ఇంకో రెండు లక్షలు వేసుకోండి. మొత్తం ఐదు లక్షలు పెడితే మొత్తం నిండిపోతుంది.
ఇప్పుడు దీనిలో నేనేమంటున్నానంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ పాయింట్ లో అధికారులు ఉంటారా, వాళ్ళు ప్రొవిజన్ చెప్పాలి, ఇంత ఉంటుందండి మీకు, దీన్ని చేసుకోవాలి, లేకపోతే మా ముడ్డి కిందకి నీళ్ళు వస్తాయి. అత్యుత్సాహం చూపించి సార్ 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 వంగి వంగి దండాలు పెట్టి నువ్వు ఉన్నది అందుకు కాదు.
అవునండి, ఇప్పుడు
ఇంకోటి ఏంటంటే అలాంటి వంగి వంగి దండాలు పెట్టే వాళ్ళని వీళ్ళు పెట్టుకుంటారు. అసలు చెడగొట్టేది పాలకుల్ని ఎవరో కాదు, అధికారులే.
అవునండి,
సార్ మీరు పదిహేను కోట్లే సార్, మీరు పదిహేను కోట్లకే ఉండండి అని వీడు చెప్పాలి.
ఇప్పుడు
దాటితే మీ మీద అనవసరంగా బొక్కబడుతుందండి అనాలి.
నేను అదే చెప్తున్నాను సార్. సార్ సార్ ఆది గారు, నేను చెప్పేది వినండి సార్. ఎవడు ఎక్స్ట్రా చేసినా సరే ఆడి చొక్కా తీసేసి కొరడా దెబ్బలు కొట్టగలిగేది వచ్చి మీడియా ఒక్కటే. మేము వెళ్తే చొక్కా ఇస్తాడా ఇప్పుడు కదా, మీరు వెళ్తే చొక్కా తీసి కొరడా దెబ్బలు కొడతారు చెల్లు చెల్లని. మీరు వేస్తే వార్త దెబ్బ గోపు బియ్యం ఉండాలి,
అవును.
అది వైరల్ అవ్వాలి.